సంవత్సరం కింద నేను వేసిన ట్వీట్లకు మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడుతున్నారు ఒకే రోజు నాలుగు వేరువేరు ప్రాంతాల్లో నలుగురికి మనోభావాలు దెబ్బతిన్నాయా నేను ఎవరి ట్వీట్లు వేశానో వారి మనోభావాలు దెబ్బ తినకుండా వేరే ఎవరికి మనోభావాలు దెబ్బ ఎలా తింటాయి దీనికి కేసులు ఎలా వర్తిస్తాయని అంటున్న రామ్ గోపాల్ వర్మ extremely sorry to disappoint uh, and he played the unique person on కొంచెం నేడుస్తున్నాను అని అందరూ వాట్ ఎవర్ ద మీడియా స్పెక్యులేటింగ్ వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి ఐస్ వాంట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను అల్లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతనం ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టానన్న వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ సంబంధం లేనివాళ్ళు ఆ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులకి కానీ ఇది ఒక పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న లాస్ లాస్ని వాడుతున్నారా అయితే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ లో దిఆర్ యూ వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్లో జరుగుతుంది ఇక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్రీన్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ సర్టెన్ సర్టన్ ఒక ఏమంటుందని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు చేయటానికి టెంపరేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ దెర్ ఇస్ అ లా ఆఫ్ ద ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో అది దట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సర్ బిలీవ్ ఇన్ దట్ అండ్ ఐ బై దట్ ఈస్ ఎ సిటిజన్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికీ నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నేను ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అది అండి సో ఇట్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీంగ్ డన్ ఫర్ పర్పస్ ఇస్ అదర్ దెన్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేసు ఇది అర్జెన్సీ ఆఫ్ ద కేసు అంటే మీరు మర్డర్లు ఏంటనే సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని